Breaking news. News NTNS channel. ప్రతిక్షణం ప్రజల కోసం పోరాడే ఛానల్. సబ్స్క్రైబ్ చేసుకోండి, అందరికీ షేర్ చేయండి. Big breaking news. ACB అధికారులకు పట్టుబడ్డ పెద్ద అంబర్పేట్ ఏఈ. ఏసీబీ అధికారులకు పట్టుబడ్డ పెద్ద అంబర్పేట్ ఏఈ. పెద్ద అంబర్పేట విద్యుత్ శాఖలో లైన్ ఇన్స్పెక్టర్గా పనిచేస్తున్న ప్రభులాల్ కరెంట్ కనెక్షన్, meter replacement, billing సమస్యల పరిష్కారం కోసం ఒక వ్యక్తి నుండి 6,000 రూపాయలు లంచం డిమాండ్ చేశాడు. బాధితుడు ఏసీబీ అధికారులకు ఫిర్యాదు చేయడంతో బుధవారం లంచం తీసుకుంటుండగా అధికారులు అతన్ని రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్నారు. ప్రభులాల్ను అదుపులోకి తీసుకుని విచారిస్తున్నారు. అవినీతి లంచగొండి అధికారు వ్యవహార విధానాలపై ఏసీబీ అధికారులకు ఫిర్యాదులు అందించండి. Breaking news. News NTNS channel. ప్రతిక్షణం ప్రజల కోసం పోరాడే ఛానల్. సబ్స్క్రైబ్ చేసుకోండి, అందరికీ షేర్ చేయండి. Big breaking news. ACB అధికారులకు పట్టుబడ్డ పెద్ద అంబర్పేట్ ఏఈ. ఏసీబీ అధికారులకు పట్టుబడ్డ పెద్ద అంబర్పేట్ ఏఈ. పెద్ద అంబర్పేట విద్యుత్ శాఖలో లైన్ ఇన్స్పెక్టర్గా పనిచేస్తున్న ప్రభులాల్ కరెంట్ కనెక్షన్.